Hello friends, welcome to Muralikrishna Agriculture Support YouTube channel. ఇక్కడ మనము వర్షం పడుతూ ఉండేది ఏరియా వచ్చి ఆ, ఎస్ బాలాజీ ఫార్మర్ ఏరియా అండి.
పోతాయి.
ఆ, శాంతిపురం మండలం, ఆ, ఎస్ గొల్లపల్లి విలేజు. ఇక్కడ వచ్చి అన్న వచ్చి పొటాటో వేశారండి.
ఈ పొద్దున పెట్టాను అదంతా పెంచాను.
చూడండి, వర్షం అనేది ఈరోజు సాయంత్రము
లోడ్ జాస్తి పెట్టరా ఎగునికా.
గడ్డలు మొలుస్తాయా?
భారీ నుంచి అతి భారీ అనేది వర్షం పడింది ఈ ప్రాంతంలో.
ఏమీ చెట్టు అంత ఇవే కదా కుదురులో.
ఆ, శాంతిపురం కానీ, అలాగే రామకుప్పము, కుప్పము, ఆ, గూడుపల్లి పరిసర ప్రాంతాలు అయితే ఆ, వర్షం అనేది హెవీగా పడింది.
దాంట్లో అదే జాస్తి.
ఇక్కడ ప్రాంత రైతులు కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. మనకి వర్షం పడితే ఆ, కొద్దిగా మంచిగానే ఉంటుంది. వర్షము తక్కువైనా కూడా రైతుకి చాలా ఇబ్బంది ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మన సబ్స్క్రైబరు ఆ, పంపించారండి. వీడియో చూడండి.